నమస్కారం సార్. సిఐటియు ద్వారా అంగన్వాడీలకి మీరు ఇచ్చే హామీ ఏంటి?
సిఐటియుగా ఈ రాష్ట్రంలో అంగన్వాడీలు దాదాపు 37 రోజులు సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళ వేతనం పెంచాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండు, గ్రాట్యుటీ అమలు చేయాలనేటువంటి డిమాండు, ఇట్లాంటి ఒక 11 డిమాండ్తో సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మేము చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వం ముందు ఈ డిమాండ్స్ పెట్టాం. జీతం పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. దీనికి సంబంధించి జీతం సాధించే వరకు కూడా మా పోరాటం అనేటువంటిది ఉధృతం చేస్తాం. ఈరోజు నిరవధిక నిరాహార దీక్షలు విజయవాడలో రాష్ట్ర స్థాయిలో స్టార్ట్ అయినాయి. రాబోయే కాలంలో ఇప్పుడు కోటి సంతకాల సేకరణ అనేటువంటి చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల అపూర్వమైనటువంటి మద్దతు అంగన్వాడీలకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంగన్వాడీల పోరాటానికి అనేక తరగతుల ప్రజానికం అండగా నిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంతకాలు సేకరించిన తర్వాత ఈ సంతకాలు తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారికి చెబుదామనేటువంటి పద్ధతిలో ఒక క్యాంప్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పటికీ ప్రభుత్వం కనుక దారిలో రాకపోతే రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ప్రజాక్షేత్రంలో చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
అంగన్వాడీ కార్యకర్తలు దీక్షలు చేస్తుంటేనే పట్టించుకునేటువంటి ఒక ప్రభుత్వం రేపు సంతకాలు సేకరణ ద్వారా ఏమన్నా కదిలొచ్చిద్దంటారా?
అంటే మనం ఒక సమ్మె పోరాటం చేసేటప్పుడు రకరకాల రూపాల్లో మనం నిరసన తెలియజేస్తాం. ఈ కోటి సంతకాల క్యాంపెయిన్ కూడా ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా జగమొండిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ పరిస్థితిలో ఉన్నటువంటి విషయాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రజల్ని ఈ నిరసనలో భాగస్వామ్యం సంతకం పెట్టడం అంటే ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వడం, దానికోసం ఈ క్యాంపెయిన్. రెండోది ఏంటంటే విస్తృత ప్రచారం ద్వారా ఈ కోటి సంతకాల క్యాంపెయిన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మీద చాలా ఒత్తిడి పట్టడానికి అవకాశం ఉంది. అందుకని ఈ క్యాంపెయిన్ తీసుకున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వ వైఖరిలో మార్పు ఉంటుంది. ఎందుకంటే ఫిబ్రవరి 10 తర్వాత నోటిఫికేషన్ రాబోతుంది. ఇప్పటికే రాజకీయ పార్టీలన్నీ కూడా ఎన్నికల వైపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరు ఉండాలి, ఎవరు పెడితే గెలుపు గుర్రాలుగా ఉంటాయని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పాలక పార్టీలో ఒక అభద్రతా భావం వచ్చింది. 40 చోట్ల ఎమ్మెల్యేలకు సంబంధించి ఎమ్మెల్యేలు ఉంటే ఇన్ఛార్జీలు మార్చినటువంటి పరిస్థితి అనేటువంటి ఉంది. ఇన్ఛార్జీలుగా అంటే ఎమ్మెల్యే స్థానంలో వేరే వాళ్ళు ఇన్ఛార్జీలు పెట్టారు. ఇప్పుడు తెలుగుదేశం అదే రకమైన పరిస్థితి ఉంది. జంపింగ్ చఫాంగులు అటు ఇటు మారుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే మనం చూసినట్లయితే క్లియర్ కట్గా 2019 ఎన్నికల్లో, అంతకుముందు 2014 ఎన్నికల్లో కేవలం 2% తేడాతోనే వైసీపీ 2019లో గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈరోజు 1,07,000 మంది అంగన్వాడీ ఉద్యోగులు వీళ్ళేదో అమాయకులని అనుకోవాల్సినటువంటి అవసరం లా. 1,07,000 మంది అంటే ఒక్కొక్కళ్ళు 1000 మంది జనాభాలో వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్కసారి కనుక వాళ్ళు స్టాండ్ తీసుకుంటే ప్రభుత్వాలు తలగిల్లేటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీలతో గుర్రాలతో ఇచ్చి జీతం పెంచమంటే హైదరాబాద్లో ఇందిరాపార్క్ దగ్గర రసాయనాలు చల్లించాడు, వాటర్ క్యానన్లు ఉపయోగించాడు, పిడిగుద్దులు గుద్దించారు, ఇవన్నీ జరిగాయి. కానీ ఆ 2000 తర్వాత 2004లో ప్రభుత్వం మారింది. ఆ తర్వాత 2014 వరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రాలేనటువంటి పరిస్థితి అనేటువంటి వచ్చింది. 2014లో ముఖ్యమంత్రిగా పాదయాత్ర చేశాడు మన చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు నేను మారాను, నన్ను నమ్మండి అనేటువంటి పరిస్థితి ఉంది. 2015లో మళ్ళీ ఓట్లు వేశారు. కానీ అంగన్వాడీలకి ఆ ప్రభుత్వం కూడా తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. అనివార్యంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పాలక పార్టీలు చాలా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తమ రాజకీయ ఎజెండాలో ఈ 1,07,000 మంది యొక్క అంగన్వాడీల డిమాండ్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఈ పోరాటం కల్పించే పరిస్థితి. ఇప్పటికే కొన్ని విజయాలు మేము సాధించాం. ఒకటి, గ్రాట్యుటీ విషయంలో మేము అమలు చేయడానికి కేంద్రంతో మాట్లాడి అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే సంక్షేమ పథకాలు ఇప్పటివరకు కూడా వీళ్ళందరికీ కూడా కోతపడినాయి, ఏ ఒక్కటి అమలు కాలేదు, ఇప్పుడు అమలు చేస్తామని చెప్పారు. మూడోది, 2017లో టీఏడిఏ రద్దు చేశారు. ఇది మన వచ్చింది. నాలుగోది, 60 నుంచి 62 సంవత్సరాలు వాళ్ళకి రిటైర్మెంట్ పోయినట్టు పెరిగిన పరిస్థితి. ఐదోది, ఒక ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మినీ వర్కర్, అంటే ఆవిడే వర్కర్గా పనిచేస్తారు, ఆవిడే హెల్పర్ పనిచేస్తారు, రెండు రకాల విధులు పనిచేస్తుంటారు. కానీ ఆవిడకి వేతనం 7,000 మాత్రమే, ఆయాకి 7,000 మాత్రమే. కాబట్టి ఈ మినీ సెంటర్స్ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో చూసి వాటన్నింటినీ కూడా మేము రెగ్యులేట్ చేస్తాము, ఒక నెలలో జీవో ఇస్తామని చెప్పారు. ఎటొచ్చి జీతం సంగతి ఇప్పుడు జూలైలో పెంచుతూ ఉన్నాడు. జూలైలో ఏ ప్రభుత్వం వస్తుందో ఏంటో ఎవరు మనం చూడలేం. అందుకని ఈ నేపథ్యంలో మేము కోరేది ఏంటంటే, అబ్బాయి నువ్వు ఎంత పెంచుతావో చెప్పండి, ప్రభుత్వం ఎంత పెంచుతుందో ముందు చెప్పండి, తర్వాత దాన్ని జీవో రూపంలో ఇవ్వండి. అవసరమైతే నువ్వు 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత దాని అమలుకు సంబంధించినటువంటిది పెడతామని చెప్పేసి దాంట్లో క్లాస్ పెట్టచ్చు. ఆ పద్ధతిలో అయినా హామీ ఇమ్మనమని చెప్పేసి మనం అడుగుతున్నాం. సరే, ప్రభుత్వం చర్చలు పిలిచి వెంటనే సమస్య సానుకూలంగా పరిష్కరిస్తామని ఆశిస్తాం. లేని పక్షంలో దీని గుణపాఠం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తాను.
గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు సిబిఎస్ రద్దు చేస్తాను వచ్చిన వారం రోజుల్లో అని చెప్పేసి అన్నారు. మరి దాని మీద లేదండి మీ పోరాటం?
సిపిఎస్ సంబంధించిన ఉద్యోగుల సమస్య మీద వాళ్ళు పోరాటం చేస్తుంటే సిఐటి మేము అండగా నిలిచాం. మేమున్నటువంటి ప్రభుత్వ రంగాల్లో సిపిఎస్ మీద చాలా గట్టిగా మనం ఫైట్ చేసాం. ఎన్జిజిఓస్ కానీ జేఏసీ కానీ ఇప్పటికీ కూడా యూటీఎఫ్, ఫ్యాప్టో ఇట్లాంటి వాళ్ళు పెద్ద ఎత్తున సిపిఎస్ మీద ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బెంగాల్లో సిపిఎస్ అమలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేరళలో ప్రత్యేకమైనటువంటి కమిటీ సిపిఎస్ దాని మీద వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా సిపిఎస్ ఉద్యోగుల పోరాటాలకి సిఐటి మొదటి నుంచి అండగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి హామీలు మరిచాడు కాబట్టి రేపొద్దున ఆయన ప్రభుత్వంలో ఉండటానికి అవకాశం లేకుండా పోయేటువంటి పద్ధతిలో ప్రజలు గుణపాఠం చెప్పబోతా ఉన్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున నిత్యావసరాల ధరలు పెరిగాయి, 300% ధరలు పెరిగినాయి. అలాగే పేదరికం పెరిగింది, అసమానతలు పెరిగాయి, నిరుద్యోగం పెరిగింది. తర్వాత ఇక్కడి నుంచి పరిశ్రమలు తరలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరో పక్కన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఆపడం రీత్యా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు చెన్నై కానీ బెంగళూరు కానీ తెలంగాణ కానీ వెళ్ళి పనిచేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రైతాంగం, వైఎస్ఆర్ పార్టీ అంటే రైతుల పార్టీ, శ్రామికుల పార్టీ, యువజనుల పార్టీ. యువకులకి జాబ్ చార్ట్ ఇవ్వాల, 5 సంవత్సరాల కాలంలో జాబ్ చార్ట్ ఇవ్వాల, వాలంటీర్ని రిక్రూట్ చేశాను, లేకపోతే 1,10,000 మంది సచివాలయ ఉద్యోగులు నియమించారని చెప్పాడు. కానీ లక్షల మంది పైగా ఈరోజు నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచించాలి. జాబ్ చార్ట్ కోసం కూడా కొట్లాడే దాంట్లో సిఐటి, డిఎఫ్ఐ ఇట్లాంటి యువజన సంఘాలు చెప్పుకొని కూడా కొట్లాడతాను. రెండో పక్కన రైతులు చాలా తీవ్రంగా నష్టపోయారు. ఈరోజు శ్రామికులకు సంబంధించి అంగన్వాడీలే కాదు, ఈ రాష్ట్రంలో 1,50,00,000 మంది అసంఘటిత కార్మిక వర్గం ఉన్నారు. ఒక 64 రకాల జీవోలు కనీస వేతనాలు అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈయన నేను 100కి 150% నేను హామీలు అమలు చేశానని చెప్తున్నాడు, కానీ ఆచరణలో అమలు చేయలేదు అనేటువంటిది ప్రజలు ఈరోజు అర్థం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు రియాక్ట్ అవ్వడానికి సన్నద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అదేవిధంగా అంగన్వాడీలు ధర్నా చేస్తున్న వైసీపీ ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా వైసీపీ సోషల్ మీడియా కానీ ఒళ్ళు బలిసి వాళ్ళు తిని కోడిగుడ్లు బలిసి కొట్టుకుని ఈరోజు ధర్నాలు చేస్తున్నారని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇవి ఎంతవరకు సమంజసంగా ఉంది వాళ్ళకి?
అంటే మహిళల పట్ల, అంగన్వాడీల పట్ల ఈ ఎమ్మెల్యేల వైఖరి ఏంటనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. మా ఆడపడుచులు మా అక్క చెల్లెమ్మలు అన్నారు, కానీ ఇట్లా మాట్లాడినటువంటి ఇమీడియట్గా పార్టీని సస్పెండ్ చేయాలి, కానీ ఆ పని చేయలేదు. రైల్వే కోడూరులో ఎమ్మెల్యే అదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రతాప్ రెడ్డి ఫుడ్ కమిషనరు అంగన్వాడీల పట్ల అవాకులు చెవాకులు పేలితే మొత్తం పెద్ద ఎత్తున అంగన్వాడీలంతా కూడా ఆయన కారుకు అడ్డం పడ్డారు. 4 గంటల పాటు కదలనీయలేదు. చివరికి ప్రతాప్ రెడ్డి వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండు, ఓ పక్కన ధరలు పెరుగుతున్నప్పుడు వేతనాలు పెంచాల్సిందే, మేము కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది. ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి దాంట్లో మహిళల పట్ల వాళ్ళకి సరైనటువంటి వైఖరి లేదు, వాళ్ళని గౌరవించడం అనేటువంటి తెలియనటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఎమ్మెల్యేలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నోట్లో బెల్లంగడ్డ పెట్టుకునే పద్ధతిలో వ్యవహరిస్తా ఉంటే ఇది సరైనది కాదు. దీనికి ఖచ్చితంగా గుణపాఠం అనేటువంటిది ప్రజలు చెప్తారు.